ఏయ్, ఎందుకు పొద్దున బళ్ళో బెల్ కొట్టావు నువ్వు?
తెలియక చేశానండి.
ఏంటి తెలియక చేసావు? మీ నాన్న ప్రెసిడెంట్ అయితే నువ్వేమన్నా చేయొచ్చని అర్థమా? పద మీ నాన్న అడుగుదాం.
వద్దండి, మా నాన్నతో చెప్పకండి, నన్ను చంపేస్తాడండి.
నమ్మకండి మాస్టారు, ఇది కాలాంతకురాలు. మీరు నేను చెప్తే మాట విందో, వీళ్ళ నాన్నతో వెళ్ళి చెప్తే కొరడా తీసి నాకు తగిలిస్తే అదే దారిలోకి వస్తుంది.
ఇక మళ్ళీ స్కూల్ పక్క వచ్చి చూడు చెప్తా. ఏమయ్యా, బియ్యం ఏమేమి రకాలు ఉన్నాయి?
ఉన్నాయండి, నా దగ్గర ఉన్న వాటిలో ముతకలు చాలా బాగుంటాయండి.
సన్నాలు, అక్కులు, బంగారు తీగలు ఇవేం లేవా?
సర్లేండి, వీటికే ఈ ఊళ్ళో సరైన బేరాలు లేవు. అవన్నీ పెడితే మాకు గిట్టుబాటు అవ్వదండి. ముతకలు బ్రహ్మాండంగా ఉంటాయి. అన్నం మల్లె పువ్వులా మిలమిలాడుతుంది, తీసుకువెళ్ళండి.
అదేం వద్దు, కొత్త బియ్యం అన్నం ముద్ద ముద్ద అయిపోతుంది, పాతదుంటే ఇవ్వు.
పాతవి కొంచెం రేట్ ఎక్కువండి.
పర్వాలేదు ఇవ్వయ్యా, రెండు కేజీలు ఇవ్వు.
చిట్టబ్బాయి, ఆ పాత బియ్యంలో మాస్టర్ రెండు కేజీలు వేయి.
ఇదిగో ఇక్కడ పెట్టి కొలవయ్యా.
ఓయ్, నేను ఊరందరికీ లోపల చూస్తుంటే నువ్వు ఇక్కడ తూయమంటే ఏమిటి అర్థం?
ఆ తూకం రాయలయ్యి ఇయ్యవయ్యా.
తూనికి రా ఎందుకు? ఏమిటా ఆదిలోనే హంసపాదు. ఇదిగో.
సీలుందని చూసా.
సరేలే, మొత్తం కొట్టే తనిఖీ చేసేలా ఉన్నావు. ఏంటయ్యా వేళాకోళమా? ముందు కాయలన్నీ పాడు చేశావు, పైగా ఇప్పుడు ఆకులు పీకేస్తున్నావు.
నాకు పువ్వు మాత్రం చాలు, ఆకులన్నీ నువ్వే ఉంచుకో.
నేనంటే నలుగురు వస్తే చాలు, నా వ్యాపారం గోవిందా. ఒరేయ్ త్వరగా కానీరా, నిన్ను పంపించేద్దా.
ఏమిటా ఇది, నువ్వు మరి ఆడవాళ్ళలా బేరం చేస్తున్నావు?
కాస్త నువ్వు ఊరుకుంటావా? వంకాయ పావు కిలో కావాలి. తర్వాత గుడ్లుంటే ఓ అరడజను నువ్వు.
అవును, ఆ రోజు నువ్వు ఇల్లు చూసుకోగానే మీ ఆవిడ ఇక్కడికి తీసుకొస్తానా, ఎందుకు ఇంకా తీసుకురాలా?
ఒంట్లో బాగాలేదు, ఇంకో వారం పది రోజులు వస్తుంది. బేరం చేస్తుంటే ఏంటి పానకంలో పుడకలా? పరాగ్గా ఉంటే కొట్టువాడు మోసం చేయడు.
ఏమిటి నిన్న నేనా? అయ్యో బాబోయ్. ఇదిగో టమోటా ఎక్కడదయ్యా?
పక్క కొట్లోది.
వాణ్ణి కూడా ఏడిపించావా? ఒరేయ్ త్వరగా పని కానీరా. ఇదిగో
ఓయ్, ఏంటి గుడ్లు?
నాటుగుడ్డు.
టీ డికాషన్లో గుడ్డు ముంచి తెచ్చినట్టు రంగు చూస్తేనే తెలుస్తుంది.
పోయి నాటుగుడ్డు అని చెప్పా, నేను కొంది తెచ్చానుగా.
నువ్వు మోసపోతే నేను మోసపోవాలా?
అయ్యో కర్మ. ఒరేయ్ వంకాయలు తూచివరా. ఏమిటే గార్డీలు చేస్తున్నావు?
మధ్య తిరిగితే మంచి గుడ్డు, లేకపోతే చెడిపోయిందని అర్థం.
బడి మూసుంటేనే బాగుండేది.
రై, ఓ చోట చిన్నగా కూర్చో, ఆ మూల ఈ మూల తిరకు, పురుగు పుట్ర ఉంటాయి, చెడ్డు కూడా వేయలేదు. ఎరా రై, ఎలారా గురు చూసి కరెక్ట్గా కూరగాయల మీద ఫౌంటైన్ వదిలా? సరే నా కొడుకువి, అబ్బా కొడుకుల మధ్య ఏమన్నా పెట్టుకుంటే కుదురుతుందా? గప్చుప్గా తుడిచేసి అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. పర్వాలేదు.
ప్రమీల, ప్రమీల, మన బుడంకాయ దగ్గర ఐదు రూపాయలున్నాయి. రెండో ఆట సినిమాకి పోదామే.
ఏరా, నీకెక్కడవరా ఐదు రూపాయలు?
మా బాబు కొంచెం కూడా బుద్ధి లేదు. పది పైసలు మొక్కుబడిని తీసుకురావడానికి నన్ను నమ్మి ఐదు రూపాయలు ఇచ్చాడు. నేను ఎక్కడో పడిపోయిందని చెప్పాను. ఒకటి ఇచ్చుకొని వెళ్ళి ఎతికి రారా అన్నాడు. నేను పరిగెత్తుకొచ్చేసాను. ఇదిగో
త్వరగా పోదాం, హాల్లో రికార్డులు కూడా వేశారు.
పోరా, ఆ సినిమా కంటే ఇక్కడ ఇంతసేపు వంటవాడి సినిమా చూశాను, అద్భుతంగా ఉందిరా.
వంటాడా?
అవునరా, లోన మాస్టారు ఆడపిల్లలా వంట చేసుకుంటున్నాడు.
వంట సంగతి సరే, రుచి ఎలా ఉందో మనం తింటే కదా తెలిసేది.
మాయా సంసారము తమ్ముడు, నీ మదిలో సదాశివుని మరువకు
ఏరారే, లోపలకు దూరి రుచి ఎలా ఉందని మనం తిని చూద్దామా?
తినడం గురించేం కాదు, రేపు బళ్ళోకి వెళ్ళాలి, అందుకే భయంగా ఉంది.
తమ్ముడు. మాయ
రే నేనున్నాను, ధైర్యంగా రండిరా పోదాం. రా ప్రమీల.
సంసారము తమ్ముడు, మాయ మాయ సంసారము మాయ సంసారము తమ్ముడు.
ఏం ప్రమీల, అంతా రుచిగానే ఉంది, కొంచెం ఉప్పు ఎక్కువైంది కదా?
అదంతా ఏమీ లేదు, అన్ని రుచిగానే ఉన్నాయి, కానివ్వండి.
ఏమో నాకు అలా అనిపించిందా?
అయ్యా బాబు.
ఏంటి వంకాయ పులుసా?
అవునయ్యా, బెండకాయ, వంకాయ, ములక్కాయ అన్నీ ఉన్నాయి.
నేను కూడా చాలా చాలా వండుకున్నాను.
రే రండిరా పోదాం.
ఏంట్రా ఇది, పాత్రలన్నీ వదిలేసిపోతున్నారు?
మరెళ్ళి ఇంట్లో పెట్టేసి రమ్మంటావా?
చిచి, తప్పురా, కడుపు నిండా తిన్నావు, పాత్రలైనా తీసుకెళ్ళి అతనికి ఇవ్వద్దా?
భలేగా చెప్తున్నావు, అసలే మంచి ఆకలితో ఉంటాడు, దొరికావంటే చితక బాధేస్తాడు.
అందుకు భయపడితే అతను ఎలా రేపు అన్నం వండుకుంటాడ్రా? కావాలంటే మీరు పొండి, నేను ఇవన్నీ తీసుకెళ్ళి కడిగేసి వాళ్ళ ఇంటికి ముందు దగ్గర పడేసి వచ్చేస్తాను.
చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. రండిరా పోదాం.
రుక్మిణి, రుక్మిణి!
ఏమయ్యా, ఆ పక్కన ఎవరన్నా పాత్రలతో కనిపించారా?
నోరు మూసుకోవయ్యా, నా పెళ్ళాం కనపడక నేను ఎత్తుక్కుంటుంటే నీ గిన్నెల సంగతి నాకేం తెలుసాయా? రుక్మిణి!
నేనే నయంలా ఉన్నాను.
అన్ని పాత్రలు సరిగా ఉన్నాయని చూసుకోండి.
ఎవరి గిన్నెలే ఇవి? గుమ్మల్లో విశేషిస్తున్నావు?
మాస్టర్వి.
మాస్టర్వే అయితే ఏమిటి ఎక్కడ పడేసి వస్తున్నావు చెప్పవే.
చూడండి, మావాడు ఒకటే ఏడుపు, అందుకని నేనే ప్రమీలకిచ్చి ఇవన్నీ కాస్త కడిగి పెట్టమన్నాను. ప్రమీల కడిగిచ్చింది పాపం, అంతే.
అలాగా, కడిగితే తీసుకెళ్లి లోపల భద్రంగా పెట్టాలిగా. ఈ విధంగా ఇష్టానుసారంగా పడేస్తే ఎలా? ఏమే నీకు బుద్ధుందే? అన్నీ తీసుకువెళ్ళి లోపల భద్రంగా సర్ది పెట్టు పో. ఏమిటే నడక, త్వరగా వెళ్ళు. ఇంటికి రా, నీ పని చెప్తాను.
సరే పెద్దవారు, మీరు ఆవేశపడితే ఆరోగ్యం పాడవుతుంది.
మీకు తెలియదు బాబు, నా జాతకంలో నాకు తొంభై ఏళ్ల ఆయుష్యం ఉంది. దీంతో అరిచరిచే సగం ప్రాణం పోయేలా ఉంది.
ఏదో చిన్నతనం, పోను పోను అదే సర్దుకుంటుందిలేండి.
ఏం చిన్నపిల్ల, ఏం చిన్నతనమో. అది సరే బాబు, మీ భోజనం ఏదే అయిందే?
అయినట్టే.
ఏదో చెప్పాలనుకున్నాను. ఆ నిన్న మీరు ఇంటికి వచ్చినప్పుడు మీ కుటుంబ విషయం చెప్పారే, అది విన్న దగ్గర నుంచి నాకు నా భార్యకు ఎంతో కష్టం అనిపించిందండి. ఏదేమైనా ఆ దేవుడు మీకు ఇంత అన్యాయం చేసి ఉండకూడదు. ఇంత మరీ చిన్న వయసులో భార్య చనిపోతే చంటి పిల్లాడితో మీరు ఎలా ఇదిగు రాగలరు?
ఇందా, చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత అన్నారు. పండు తినేసి తాంబూలం వేసుకుని పడుకో పో. తీసుకోవమ్మా, ఈ జన్మలో నీకు వండి పెట్టాలని రాసి పెట్టింది, తీసిపో.
నన్ను క్షమించయ్యా, నాకు నీ పరిస్థితి ఏమిటో తెలియక ఇన్నాళ్ళు నీతో పొరపాటుగా నడుచుకున్నాను. ఇక మీదట ఏ తప్పు చేయను.
అయ్యో ఏమిటమ్మా ఇది? ఇది చాలా సాధారణమైన విషయం, దీనికి నువ్వు ఇంత బాధపడాలా?
కాదయ్యా, నువ్వు బయట మా నాన్నతో మాట్లాడిందంతా వింటూనే ఉన్నాను. పాపం, నువ్వు చంటి బిడ్డను పెట్టుకుని ఎంత బాధ నీలో దాచుకున్నావు. అది తెలియకుండా చిన్న పిల్లలకు సమానంగా నేను నీ ఇంట్లో దొంగతనం చేసే చూడు.
సరే తినేశావు, అయిపోయింది, ఇక దాని గురించి అనుకోని ఏం లాభం? కళ్ళు తుడుచుకుని ఇంటికి పో.
రాత్రి భోజనానికి ఏం చేస్తావు?
కాళ్ళు ముడుచుకుని పడుకుంటాను. కొంచెం కూడా మిగల్చకుండా అన్ని ఖాళీ చేసి పారేశారు, పైగా పాత్రలు కూడా క్లీన్గా కడిగి పెట్టేశారు. ఇప్పుడు ఏం చేసాను లాభం? పోపో, ఇంకోసారి వండుకుని భోంచేస్తా.
చంటోడు తిన్నాడా?
ఇంకా నయం, పాలబుడ్డి ఇక్కడ పెట్టాను, లేకుంటే అది కూడా ఖాళీ చేసేవాళ్ళు.
రేపటి నుంచి నువ్వు బళ్ళో ఉండే టైంలో నేను కావాలంటే పిల్లల్ని చూసుకోనా?
నా కొడుకు నేను చూసుకుంటాను, నీకెందుకు వృద్ధాశ్రమ? వెళ్ళు వెళ్ళు.
మరి నేను నీకేదో ఒకటి చెయ్యాలనిపిస్తోంది.
తల్లి, నువ్వు నన్ను వదిలితే చాలు, అదే పదివేలు.
అబ్బా ఎంత కోపం! అదృష్టం, చంటోడు వాళ్ళమ్మ మాదిరి ఎర్రగా బుర్రగా ఉన్నాడు.